దేవుని వాక్యంలోని 21వ కీర్తనలోని కొన్ని వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. 21వ కీర్తన 2-3 వచనాలు అందరం కలిసి చదువుకుందాం. 21వ కీర్తన 2-3 వచనాలు. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. 21వ కీర్తన కీర్తనల గ్రంథంలో ఉన్న 150 కీర్తనల్లో ఒక ఆనిముత్యం అని చెప్పుకోవచ్చు. ప్రతి కీర్తన విలువైనదే. ప్రతి కీర్తనలో ఒక మాటలో చెప్పాలంటే డైమండ్స్, చాలా అమూల్యమైన మాటలు, అమూల్యమైన వాగ్దానాలు, అమూల్యమైన ఆలోచనలు. భక్తులకి మరి దేవుని ఎడల, దేవుని కార్యాల ఎడల, దేవుని యొక్క మార్గాల ఎడల వారికి దేవుడిచ్చిన మరి అంశాలన్నిటినీ కీర్తనల గ్రంథంలో రచిస్తే ఒక్కొక్క కీర్తనలో చాలా అమూల్యమైన వచనాలు మనం చూడగలం. But 21st Psalm is a very special psalm. ఒక ప్రత్యేకమైన కీర్తన. ఇది దావీదు రచించిన కీర్తన అనే మాట మనం గుర్తిస్తున్నాం. 21వ కీర్తనలో పైన టాప్లో చిన్న అక్షరాలతో రాసుంది దావీదు కీర్తన. దావీదు కీర్తన మొదటి అధ్యాయం మనం చదివినట్లయితే, యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. దావీదు భక్తుడు అంటున్నాడు, దేవా నేను సంతోషిస్తున్నాను, హర్షిస్తున్నాను. I have a reason to celebrate, I have a reason to be joyful. నేను ఆనందంగా ఉండడానికి నాకు ఒక కారణం ఉంది. అదేంటంటే, చూడండి, కొన్నిసార్లు సింగిల్గా ఉన్న వాళ్ళు అనుకుంటారు, ఒక మంచి ఫ్యామిలీ వస్తే, నాకు పెళ్ళైతే, నాకు లైఫ్ పార్ట్నర్ దొరికితే అప్పుడు సంతోషంగా ఉందాము అనుకుంటారు. అవునా కదా? పెళ్ళి కాని వాళ్ళకి ఈ అనుభవం ఉంటుంది కదండి, అందరికీ అయిపోతూ ఉంటాయి. మనకంటే పెద్దోళ్ళకి అయిపోతుంటాయి, మనకంటే చిన్నోళ్ళకి అయిపోతూ ఉంటాయి. ఇక్కడ ఒంటరిగా నిలబడి అటు ఇటు దిక్కుతోచని స్థితిలో చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతానండి. కానీ ఎప్పుడంటే నాకు వివాహం అయినప్పుడు, that is when I will be happy అనుకుంటారు. పెళ్ళైన తర్వాత నాకు బిడ్డలు కలిగితే అప్పుడు సంతోషిస్తాను, పెళ్ళితే నాకు పెద్ద ఆనందంగా లేదు, నాకు దేవుడు బిడ్డల్ని ఇచ్చాక అప్పుడు సంతోషిస్తాను అని అనుకుంటారు. చదువు చదువుకుంటున్న వాళ్ళు నాకు రిజల్ట్ వచ్చాక నిజంగా నేను సంతోషపడగలనండి, పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో దాన్ని బట్టి అనుకుంటాం. లేకపోతే ఇల్లు కట్టుకోవాలని ఆశ కలిగిన వాళ్ళు ముఖంలో చిరునవ్వు ఉండదు. ఎప్పుడు చిరునవ్వు వస్తుందంటే నిజంగా ఒక మంచి ఇల్లు కట్టుకున్నప్పుడు, ఒక ఇంట్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు సంతోషిస్తాను. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, రాజు సంతోషిస్తాడు, హర్షిస్తాడు. దేన్ని బట్టి? What is the reason for his joy? రాజు యొక్క సంతోషానికి కారణం ఏంటంటే రాజనగరుని చూసి కాదంట, రాజు కట్టుకునే విలువైన వస్త్రాలను బట్టి కాదంట, రాజు దగ్గర ఉన్న వెండి బంగారు ఆ రిజర్వ్స్ వాటిని బట్టి కాదంట. రాజు అంటున్నాడు, నీ బలమును బట్టి సంతోషిస్తున్నాను, నీ రక్షణను బట్టి హర్షిస్తున్నాను. హల్లెలూయా. కొన్నిసార్లు నీకు ఏ కారణం లేకపోవచ్చు సంతోషంగా ఉండడానికి. బహుశా నీ వెళ్తున్న పరిస్థితుల్లో నీకు అనిపించవచ్చు, I don't have a reason to be happy. అసలు ముఖం మీద నవ్వు పెట్టడానికి అవకాశం లేదండి. ఏడ్చుకుంటా కూర్చోవాలనుకునే మూడ్లోకి వెళ్తే ప్రతి కారణం మనల్ని ఏడిపిస్తానే ఉంటుంది, అవునా కదా? కొన్నిసార్లు మనం తెలియకుండానే ఒక గ్లూమీ మూడ్లోకి, ఒక బాధ పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఒకలాంటి మూడ్ ఆఫ్ అంటారు కదా, నాకు మూడ్ ఆఫ్గా ఉందండి, నేను రాను, మీరు వెళ్ళండిలే, మీరు చేసుకోండిలే, మీరు తినండిలే, మీరు తిరగండిలే అని కొంతమంది మైండ్ బాగాలేకపోతే ఇంకెందులో ఇన్వాల్వ్ అవ్వరు. కొన్నిసార్లు మనం గ్లూమీనెస్లోకి వెళ్ళిపోయినప్పుడు, మన మనసు పాడైపోయినప్పుడు ప్రతి చిన్న కారణం మనల్ని బాధిస్తుంది. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టుకొని బాధపడుతూ ఉంటాం. Let me tell you something. నా జీవితంలో ఏదైనా జరిగిన తర్వాత వివాహం కాని వాళ్ళు వివాహం అయ్యాక సంతోషిస్తాను, బిడ్డలు లేని వారు దేవుడు బిడ్డల్ని ఇచ్చాక సంతోషిస్తాను, లేకపోతే బిడ్డల వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు వాళ్ళకు ఒక మంచి ఏర్పాటు వచ్చాక సంతోషిస్తాను, అప్పు బాధల్లో ఉన్న వాళ్ళు నా అప్పు బాధలు తీరాక సంతోషిస్తాను అని అనుకుంటూ కూర్చుంటే దేవుడు నిన్ను అనుదినము సంతోషించమని ఆనందించమని కోరుతున్నాడు. ఆ దేవుని వాక్యాన్ని, దేవుని మాటలను నీవు నెరవేర్చలేకపోతున్నావు అని గుర్తించు. రాజైన దావీదు అంటున్నాడు, రాజు సంతోషిస్తున్నాడు, హర్షిస్తున్నాడు. దేన్ని బట్టి అంటే నీ బలమును బట్టి, నీ రక్షణను బట్టి. హల్లెలూయా. దేవుని రక్షణ మనకు సమీపంగా ఉందంట. దేవుడిచ్చే రక్షణ మనందరికీ సమీపంగా ఉంది. దేవుని రక్షణను మనం పొందుకున్నాం. ఈరోజు నాకు విలువైన ఆస్తి ఏంటి అని నన్ను ఎవరైనా వచ్చి అడిగితే నేను చెప్తాను, నాకు ఈ ప్రపంచంలో ఉన్న విలువైన ఆస్తి నా యేసయ్య అంటాను. హల్లెలూయా. ఈ ఆస్తిని నా దగ్గర నుంచి ఎవ్వరు తీసేయలేరండి. హల్లెలూయా. నాకు దేవుడిచ్చిన విలువైన ఆస్తి ఏంటంటే ఆయనే. ఆయన నాకు దొరకడం నాకు కలిగిన గొప్ప ఆస్తి. And I know no one can take it away from me. డబ్బులు సంపాదించుకున్న వాళ్ళకి ఈ డబ్బులు ఎవరికైనా వెళ్ళిపోతాయేమో, పరుల పాలవుతాయని భయం ఉంటుందేమో. బంగారు నెక్లెస్ కొనుక్కున్నప్పుడు అది ఎవరైనా దొంగడు పట్టుకుపోతాడని భయం ఉంటుందేమో. లేకపోతే ఇంకొకటి మనం ప్రేమించే వాళ్ళు ఎవరైనా మనకు దగ్గరకు వస్తున్నప్పుడు కొంతమందికి భయం స్టార్ట్ అవుద్ది, వీళ్ళు దూరం అయిపోతారేమో, ఇంతగా ప్రేమిస్తున్న స్నేహితులు ఒకరోజు మరి నాకు దూరం అయిపోతారేమో, ఏదైనా అపార్థాలు లేకపోతే ఏదైనా మనస్పర్ధలు వచ్చి దూరం అయిపోతారేమో. దేవుడు మనకి దగ్గరగా ఉన్నాడు. ఆయనను మనం సంపాదించుకుంటే ఆయనను మనకు దూరం చేసేది ఏది లేదండి. హల్లెలూయా. That is good news today. దేవుని ప్రేమ మనలో ఉంటే, దేవుని సన్నిధి మనలో ఉంటే, దేవుని రక్షణను మనం పొందుకుంటే ఆయన ఇచ్చిన రక్షణను బట్టి అనుదినము మనము సంతోషించగలము. హల్లెలూయా. పరిస్థితులు ఎలా ఉన్నా లేకపోయినా. జనవరి స్టార్ట్ అవ్వగానే 31st night చాలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్న, ప్రభా ఈ సంవత్సరం నీ కొరకు పరిగెట్టాలి, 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 పరిగెట్టాలని బాగా ప్రార్థన చేసుకున్నానండి. మంచి వాగ్దానం, ఈ వాగ్దానం ఏంటంటే మంచి వాగ్దానం ఇచ్చాడు దేవుడు.
తండ్రి నీకు స్తోత్రాలయ్యా, నా ఆశను నువ్వు నెరవేర్చావు, మంచి వాగ్దానాన్ని ఇచ్చావని ప్రభువుని స్తుతిస్తూ ఉండగా నా కాలు చిన్న మరి బెణికిందండి. డాక్టర్ చెప్పారు 3 వారాలు మంచం దిగడానికి లేదన్నారు. చాలా ఏడుపు వచ్చింది. ఇప్పుడు నవ్వుతా చెప్తున్నాను కానీ మోకాళ్ళు వేసి చాలా ఏడ్చాను. ఏంటి ప్రభువా ఇంత పరిగెత్తాలనుకుంటే నన్ను కాలు అలా అయిపోయి నన్ను ఇంట్లో కూర్చోబెట్టేస్తున్నావా, నువ్వు కదలొద్దని చెప్పారు డాక్టరు. ఇంత ఆశగా నీ కొరకు పరిగెత్తాలని నేను ఇంత ప్రార్థన చేసుకుంటే నాకు ఎందుకు ఈ పరిస్థితి? చాలా కన్నీరు వచ్చిందండి. అయిన తర్వాత దైవజనులను అడిగాను, జాన్ వెస్లీ గారిని, మెట్లు ఎక్కద్దంటున్నారు, మెట్లు దిగద్దంటున్నారు, మరి ఆదివారం ఏం చేయమంటారంటే, ఆదివారం ఉదయానికి చూద్దాం నీ పరిస్థితిని బట్టి అప్పుడు తీసుకో నిర్ణయం అని. ఆదివారం ఉదయకాల సమయంలోనే లేచాను. మామూలుగా అయితే అవకాశం ఉంటే ఇంగ్లీష్ వర్షిప్కి వస్తాను వాక్యం చెప్పడానికి. ఆ రోజు మరి ఇంగ్లీష్ వర్షిప్, తెలుగు వర్షిప్లో ఆరాధన చేసి నిలబడే అంత పరిస్థితి లేదు నా కాలుకున్న స్థితిని బట్టి. సరే ఇంగ్లీష్ వర్షిప్ ఇంటి దగ్గర ఉండి నేను పాలు పొందాను. ఆ తర్వాత వెళ్ళాలా వద్దా అనే ఒక ఆలోచన. ఇప్పుడు మెట్లు దిగితే మళ్ళీ కాలు కొంచెం ఇబ్బంది అవుతుందేమో అనే ఒక ఆలోచన. సమయంలో లేచిన తర్వాత దేవుడు ఒక ప్రేరేపణిస్తున్నాడు, నన్ను స్తుతించకుండా నువ్వు ఎలా ఉంటావు? అవును ప్రభువా, నిన్ను స్తుతించకుండా నేను ఉండలేను, ఉండను, ఉండలేను అంతే. టకటక రెడీ అయిపోయానండి. టకటక రెడీ అయిపోయి మీరు గమనించారో లేదో, ఒక్కొక్కసారి నేను ఇక్కడ స్టేజ్ మీద నిలబడి నవ్వడానికి కొంచెం నేను ఇబ్బంది పడతాను. యూజువల్గా స్టార్టింగ్లో అయితే ఒక రోబోలా ఉండేదాన్ని ఆరాధన చేసేటప్పుడు. ఎందుకంటే నాకు జనాలందరి ముందు నిలబడ్డము ఇట్లా చేయడం నాకు ఇష్టం లేదు. మా తల్లిదండ్రులు చాలా మరి ఇలా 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 గంప కింద కోడి పిల్లల్ని పెట్టినట్టు మా అమ్మాయిని ఎవ్వరు చూడకూడదు చూడకూడదు అన్నట్టు అలా పెంచారండి. నాకు నిజానికి ఇంతమంది ముందు నాకు నిలబడి ఆరాధన చేయడము ఇది నాకు ఆత్మతో సత్యంతో అక్కడ నిలబడి ఆ మూల నిలబడి ఆరాధన చేసుకోమంటే చేసుకుంటాను, కానీ ఇంతమంది ముందు చేయడం నాకు అలవాటు లేదు, నాకు ఇష్టం కూడా లేదు, ఎవరికి నేను కనబడాల్సిన అవసరం లేదని. ఆ రోజు దేవుడు అన్నాడు, నువ్వు నన్ను స్తుతించకుండా ఉండగలవా? నేను అన్నా, ప్రభు నేను ఉండలేను. మీకు ఒకవేళ గుర్తుంటే కొన్ని వారాల క్రితం స్టేజ్ మీదకి ఎక్కి మొహం మీద నవ్వుతో దేవుని ఆరాధించానండి. హల్లెలూయా. ఎప్పుడు నవ్వుతా ఆరాధించను, యూజువల్గా ఒక నార్మల్ ప్లెజెంట్గానే ఉంటాను తప్ప సీరియస్గా ఉండను ఆరాధించేటప్పుడు. అలా అని ఎక్కువ నవ్వను. నా కాలు అలా అయిపోయినప్పుడు, అపవాది నన్ను మంచానికి పరిమితం చేయాలనుకున్నప్పుడు సాతాన్ మొహం మీద ఒకటి చంపకేసి కొట్టాను. ఎలా తెలుసా అండి? నేను స్తుతించకుండా ఉండను, సంతోషించకుండా కూడా ఉండనని. హల్లెలూయా. నీకు అన్నీ బాగున్నప్పుడు హల్లెలూయా ఆరాధన స్తోత్రం స్తోత్రం అంటే అందరు చేసేస్తారు, అది పెద్ద గొప్ప కాదు. నీకేమీ బాగాలేనప్పుడు, నీ శరీరం సహకరించినప్పుడు, నీ మనస్సు వేదనకరంగా ఉన్నప్పుడు, అవమానాల గుండా, మనస్పర్ధల గుండా, అపార్థాల గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఆనందించడానికి కారణం లేదండి, అతిశయించడానికి కారణం లేదండి, సంతోషించడానికి I have no reason in my life అలాంటి స్థితి నీ జీవితంలో ఉన్నప్పుడు కూడా నేను ఆరాధిస్తాను, నేను స్తుతిస్తాను, నా ప్రభువును బట్టి నేను సంతోషిస్తాను, నా పరిస్థితిని బట్టి అయితే కాదు అని నువ్వు సంతోషించగలిగినప్పుడు అదే అపవాది ముందు నువ్వు దేవుని నిజంగా మహిమపరిచినట్టు. హల్లెలూయా.
దావీదు భక్తుడు అంటున్నాడు, రాజుని బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. ఈ రాత్రి నీకు నాకు ఒక కారణం ఉందండి సంతోషించడానికి. మీరు అనొచ్చు, వాళ్ళు వీళ్ళు నన్ను మాటలు అన్నారండి, నన్ను కొంతమంది అపార్థం చేసుకున్నారండి, కొంతమంది నా మీద నిందలు వేశారండి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయండి, శరీరంలో ఇంకా కరోనా వచ్చి తగ్గిందండి, ఓపిక లేదండి, నీరసంగా ఉందండి, భవిష్యత్తును గురించి చాలా ఆందోళనగా ఉందండి, సంతోషంగా ఉండాలంటే నాకు ఏ కారణం కనిపించట్లేదంటే, నీకు ఏ కారణం కనిపించకపోయినా రాజు నీ బలమును బట్టి సంతోషిస్తున్నాడు, నీవిచ్చే రక్షణను బట్టి హర్షించుచున్నాడు అన్న అనుభవము మన స్వంతము అవ్వాలి. హల్లెలూయా. దేవుని బట్టి మనం సంతోషిస్తే దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఆ అధ్యాయం అంతట్లో మనం చూస్తామండి. రెండో వచనం చూడండి, అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. హల్లెలూయా. అతని మనోభీష్టం, you will satisfy his heart's desire. మనోభీష్టం అంటే మనసులో కోరుకునేవి. కొన్నిసార్లు మన మనసులో కొన్ని కోరుకుంటుంటాం కానీ ఎవరికి చెప్పం, అవునా కదా? కొన్ని లాస్ట్ మినిట్ దాకా ఎవరికి చెప్పం, అయ్యేదాకా. ఎందుకంటే అందరికీ చెప్పుకొని మళ్ళీ అవ్వలేదనుకోండి, మళ్ళీ పరువు పోద్ది, ఎందుకులే అని. ఏదైనా ఒకటి మనం పని తలపెట్టినప్పుడు కానీ, ఏదైనా ఒక కార్యం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు కానీ, అంతా అయ్యే వరకు కొన్నిసార్లు మనం ఎవరికి చెప్పడానికి ఇష్టపడం. అవి కొన్ని మన మనోభీష్టాలుగా ఉంటాయి. అంటే there will be something that we will desire in our heart. మన హృదయంలో ఉండే రహస్యాలు, మన హృదయంలో ఉన్న ప్రార్థనలు కొన్ని ఉంటాయి. దేవుడంట అతని మనోభీష్టమును సఫలపరుస్తాడు. హల్లెలూయా. దేవుడు సర్వలోకాన్ని పరిపాలిస్తున్న అధిపతి, అధికారి. నా దగ్గర పెట్టుకున్న అప్లికేషన్లు నాకు చూడడానికే టైం ఉండట్లేదు, మీ మనోభీష్టాలు కూడా నేను చూడాలా అని అనుకోడండి, అవునా కదా? కొన్నిసార్లు పిల్లలు మనసులో ఏదో పెట్టుకుంటారు, బయటకు ఇంకేదో ఎక్స్ప్రెషన్ పెడుతుంటారు. అప్పుడు ఏమంటామంటే, ఏముందో చెప్పు, ఏం కావాలో చెప్పు. అలా బుంగమూతి పెట్టుకొని కూర్చుంటే నాకు అర్థము అవ్వదు. కొన్నిసార్లు చూడండి, కొంతమంది అలుగుతుంటారు, అలకక్కి కారణం ఏంటో తెలీదు, ఏదో ఉంటుంది మనసులో, ఏదో కావాలని ఉంటుంది, దేనికో బాధపడుతుంటారు, చెప్పరు. దేవుడంట మన హృదయంలోకి తొంగి చూస్తాడంట. హల్లెలూయా. అంటే ఆయన మనకి ఎంత దగ్గరగా ఉన్నాడో ఒకసారి అర్థం చేసుకోండి. మన మనోభీష్టమును ఆయన సఫలం చేసేవాడు. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన మానక అంగీకరి. ఈ మాట చదివినప్పుడు నాకు చాలా I'm humbled. పెదవుల నుండి ఎన్నో ప్రార్థనలు వస్తాయి, కానీ మానక అంగీకరించడానికి దేవునికి ఏమన్నా కాంట్రాక్ట్ ఉందా అండి మనతో? మనం ఏమవుతాం ఆయనకి? ఆయన అంతగా మానక మన ప్రార్థన అంగీకరించడానికి ఏంటి? మనం ఏమన్నా పర్ఫెక్టా? మనం ఏమన్నా 100% భక్తిలో భయభక్తులలో అనుక్షణం ఉండేవాళ్ళమా? ప్రతి విషయంలో దేవుని గణపరిచే వాళ్ళం కాదే. మనలో ఉన్న తప్పిదాలు, మనలో ఉన్న బలహీనతలు, మనలో ఉన్న లోటుపాట్లు మనకే బాగా తెలుసు అందరికంటే.
In spite of who we are, మనం ఎలాంటి వాళ్ళం అన్నీ తెలిసినా దేవుని బట్టి మనం ఆనందిస్తే, ఆయన మీద మనం ఆధారపడితే, ఆయన సన్నిధిలో మనం మనవి చేసుకుంటే, ఆయన మన పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన మానక అంగీకరించేవాడు. మూడో వచనంలో ఇంకొక శ్రేష్టమైన వాగ్దానం ఉంది చూడండి. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. కొంతమంది కొన్ని సెంటిమెంట్లు ఉంటాయండి. దేవుని బిడ్డలకు అసలు సెంటిమెంట్లు ఉండకూడదు. దేవుని బిడ్డలకి సెంటిమెంట్లు ఉండకూడదు. ఆచారాలకు మనం ప్రాధాన్యత ఇవ్వడానికి వీల్లేదు. దేవుని బిడ్డలుగా వాక్యానికే ప్రాధాన్యత. రోజులు, ఆ తర్వాత తిథులు, నక్షత్రాలు, అమావాస్యలు ఇవేమీ మనం చూడడానికి వీలు లేదు. కొంతమందికి ఒక సెంటిమెంట్ ఉంటుంది. అదేంటంటే ఇంటి యజమానుడు ఇంట్లో నుండి బయటకు అడుగు పెట్టేటప్పుడు భార్య ఎదురు రావాలంటారు, అవునా? వస్తే శుభం అని. మనకు అలాంటి సెంటిమెంట్లు ఏమీ ఉండవు. దేవుని బిడ్డలకి సెంటిమెంట్లు ఏమి ఉండకూడదు కూడా. కానీ దేవుని వాక్యంలో వ్రాయబడింది ఏంటంటే మనల్ని శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో దేవుడు ఎదుర్కొంటాడంటండి. హల్లెలూయా. నువ్వు ఏదైనా ఒక కొత్త పని తలపెడుతున్నప్పుడు, నువ్వేదైనా ఒక పని నిమిత్తం బయటకు వెళ్తున్నప్పుడు, బయలుదేరుతున్నప్పుడు, నీ ప్రయాణాలను ప్రారంభిస్తున్నప్పుడు, ఒక కార్యాన్ని ప్రారంభిస్తున్నప్పుడు దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో మనల్ని ఎదుర్కొంటున్నా. బిడ్డ నీకేం కావాలో అవన్నీ నేను ఇచ్చి పంపిస్తాను అన్నట్టు. చూడండి, కొన్నిసార్లు ప్రయాణం చేసే వెళ్ళేటప్పుడు, దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు అమ్మ ఇంట్లో తినుబండారాలు, నీళ్లు, ప్రయాణానికి కావాల్సినవన్నీ ప్యాకింగ్ చేస్తారు, అవునా కదా? అక్కడ ప్రయాణంలో మళ్ళీ మీకు ఆకలేస్తుంది అని భోజనం ప్యాక్ చేస్తారు, స్నాక్స్ ప్యాక్ చేస్తారు, ఫ్రూట్స్ ప్యాక్ చేస్తారు, వాటర్ ప్యాక్ చేస్తారు. అన్నీ ఇచ్చి తల్లి ఎదిరిచ్చి పంపిస్తుంది, వెళ్ళమ్మా నీ ప్రయాణం సఫలం కావాలని. దేవుడు అంట తన బిడ్డలను శ్రేయస్కరమైన ఆశీర్వాదంలో ఎదుర్కొంటాడు. హల్లెలూయా. ఇంగ్లీష్ బైబిల్లో ఉంది బ్లెస్సింగ్ ఆఫ్ గుడ్నెస్ అనే మాట, మంచి ఆశీర్వాదాలు అంట. మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా, దేవుడు మంచోడు కాబట్టి ఆయన దగ్గర ఉన్నవన్నీ మంచివే. హల్లెలూయా. కులిపోయినవి, చెడిపోయినవి, పాడైపోయినవి, కంపు కొట్టేవి అలాంటివి ఏమీ దేవుని దగ్గర లేవు. ఆయన దగ్గర ఉన్నవన్నీ శ్రేయస్కరమైన ఆశీర్వాదాలు, గుడ్ బ్లెస్సింగ్స్. ఇంకొక మాట కూడా మనం యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో ధ్యానం చేసుకున్నాం. శ్రేష్టమైన ప్రతి ఇవియు పరసంబంధమైన ప్రతి వరమును జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చిన యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో మాట ఉంటుంది. Every good and perfect gift comes from above. దేవుని నుండి శ్రేష్టమైన ప్రతి ఆశీర్వాదము వస్తుంది. ఇంకొక మాట 3వ వచనం 2వ భాగం, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచున్నావు. మీరు ఎప్పుడైనా మీ తల మీద కిరీటం పెట్టుకున్నారా? ఎప్పుడైనా? అంత ఏం సాధించామండి, అపరంజి కిరీటం పెట్టుకొని అంత ఏం సాధించలేదు. అఫ్ కోర్స్ పెళ్ళిళ్ళు అవుతున్న వాళ్ళకి ఇప్పుడు టిఆర్ఆస్ అని వస్తున్నాయండి. ఒకప్పుడు రీత్ అని ఉండేది. ఆ రీత్ ఒక డిఫరెంట్ మెటీరియల్తో ఉండేది, పెళ్ళి అవుతున్న వాళ్ళు పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే టిఆరా అంటారు. టిఆరా అంటే ఏంటంటే it's kind of a crown, but that's not made of real gold. నిజమైన బంగారం, నిజమైన వజ్రాలు ఉండవు. అంటే మామూలుగా మనం వేసుకునేవి. రాజకుటుంబాలు అలాంటి వాళ్ళు బహుశా ఒరిజినల్ వేసుకుంటారేమో, బట్ యూజువల్గా పెళ్ళి అయ్యే వాళ్ళు టిఆరా అని క్రైస్తవ వివాహాల్లో ప్రాముఖ్యంగా ఆ వెయిల్కి పైన టిఆరా పెట్టుకుంటారు. టిఆరా ఒక కిరీటంలా కనబడుతుంది. బట్ పురుషులు కిరీటం పెట్టుకున్నట్టయితే నేను చూడలేదు.
ప్రపంచంలో మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ అలాంటి టైటిల్స్ గెలుచుకున్న వాళ్ళ కిరీటం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఒక సంవత్సరం ఒకరికి టైటిల్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇంకొకరికి టైటిల్ వస్తుంది కదా, వీళ్ళ నెత్తి మీద తీసేసి వాళ్ళ నెత్తి మీద పెట్టేస్తారు. చాలా బాధగా ఉంటుంది అది. అర్థమవుతుందండి? మన నెత్తి మీద పెడుతున్నప్పుడేమో ఒక ఏమంటారు, ఏడ్ చేస్తూ ఉంటారు. చూసారా మీరు? Miss World, Miss Universe titles వచ్చిన వాళ్ళు ఆనంద బాష్పాలు అనమాట. ఎక్సైట్మెంట్, జాయ్ అన్నీ కలిపి వచ్చేసి ఏడ్చేస్తూ ఉంటారు. క్రౌన్ పెట్టగానే తీసేసినప్పుడు కూడా ఏడ్చేస్తారు, ఎందుకంటే అయ్యయ్యో ఇంతకాలం తల మీద ఉంది, ఇప్పుడు పక్కకి వెళ్ళిపోయిందే అని. దేవుడంట తన ప్రజల తల మీద అపరంజి కిరీటాన్ని ఉంచాడంటే అర్థం ఏంటంటే, ఆయన రాజు కాబట్టి రాజు బిడ్డలకు కూడా రాజు వేసుకున్నట్లుగానే కిరీటాన్ని పెట్టే దేవుడు. హల్లెలూయా. You are no less than a prince and princess. ఎవరన్నా తక్కువగా చూస్తున్నారా? ఎవరన్నా నీచంగా మాట్లాడుతున్నారా? Good for nothing, fit for nothing, ఏం సాధించలే, వేస్ట్, నీకేం అవ్వదు, నువ్వేమి పొందుకోలేవు అన్నట్టు చూస్తున్నారా? వాళ్ళ వైపు చూడొద్దు. ఏసై మిమ్మల్ని ఎలా చూస్తున్నాడో ఒక్కసారి చూడండి. ఏసై లెన్స్ వేసుకొని చూడండి. హల్లెలూయా. ఏసై ఎలా చూస్తున్నాడంటే, నా బిడ్డ, నా రాజకుమారి, నా రాజకుమారుడా అన్నట్టు దాని తల మీద అపరంజి కిరీటాన్ని పెడతాను. దేవుడిచ్చే ఆశీర్వాదాలు మరి లోక సంబంధంగా దేంతో కూడా కొలవలేము, దేంతో కూడా మనం సంపాదించుకోలేమండి. దేవుడిచ్చే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు డబ్బు ఇవ్వడం ద్వారా కొనుక్కోలేం. We cannot bribe God. దేవునికి డబ్బు ఇచ్చి కొనుక్కోలేం. ఒకవేళ డబ్బు ఇచ్చే దేవుని ఆశీర్వాదాలు మనం కొనుక్కోగలిగి ఉండుంటే బైబిల్లో ఉన్న చరిత్రలు ఏవి కూడా వాటికి ఆధారంగా మనకు కనబడవు. మీరు గమనించినట్లయితే దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళందరూ దీన మనసు కలిగిన వాళ్ళు, ఆయన యందు భయభక్తులు కలిగిన వారు, ఆయన యందు నమ్మిక ఉంచిన వారు, ఆయనను ఆశ్రయించిన వారే తప్ప లోక సంబంధంగా ఈ స్టేటస్లో, ఆ స్థితిలో, ఇంత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అంత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని దేవుడు ఏర్పరచుకున్నట్లుగా చాలా తక్కువగా, చాలా అరుదుగా దేవుని వాక్యంలో మనము గమనిస్తాం. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానము, నీ మనోభీష్టమును నేను సఫలపరచ. నీ హృదయంలో ఉందేమో ఆశ, బహుశా ఎవరికి చెప్పుకోవట్లేదేమో, ఫ్యామిలీ ప్రేయర్లో కూడా నువ్వు చేయట్లేదేమో, వ్యక్తిగత ప్రార్థనలో కూడా maybe you are not verbalizing, పెదాలతో చెప్పట్లేదేమో. నీ లోపల కొన్ని నీ మనోభీష్టాలు ఉన్నాయి, అవి కూడా తెలుసు యేసయ్యకు. ఆయన నీ మనోభీష్టమును సఫలపరిచేవాడు, నీ ప్రార్థనను మానక అంగీకరించేవాడు. నువ్వేదైనా పని కొరకు ముందుకు వెళ్తుంటే, నాకు ఎవరు రావట్లేదండి, నేను ఒక్కదాన్ని పని చేస్తున్నాను, ఒక్కడినే పని చేస్తున్నాను, నేను ఒక్కడనే ఉన్నానని నువ్వు అనుకుంటున్నావేమో. నీకు ఆయన శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నిన్ను ఎదుర్కొని శ్రేయస్కరమైన ఆశీర్వాదం నీకు ఇచ్చి పంపించే దేవుడు, నీ తల మీద అపరంజి కిరీటాన్ని ఉంచే దేవుడు. విశ్వాసులముగా మనకున్న ప్రివిలేజెస్, మనకున్న ఆధిక్యతలు చాలా చాలా గొప్పవి. చాలాసార్లు మన ఆధిక్యతలు తెలుసుకోకే మనం బాధలో బతుకుతున్నాం. చాలాసార్లు దేవుడు మనకిచ్చిన కృప మనం గుర్తించక నిరాశలో బ్రతుకుతున్నాం. దేవుని వాగ్దానాలను తెలుసుకోక, విశ్వాసం ఉంచలేక వాటిని స్వతంత్రించుకోలేకపోతున్నాం. ఈ రాత్రికాల సమయంలో 21వ కీర్తనలో వ్రాయబడిన శ్రేష్టమైన వాగ్దానాలు దేవుడు మన జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమేన్.